Orugallu, ఏకశిలానగరం పేర్లు చెప్పగానే కాకతీయులు ఏలిన సామ్రాజ్యం గుర్తుకు వస్తుంది. ప్రతాప రుద్రరాజు, గణపతి దేవరాజు, రాణి రుద్రమదేవిలు పరిపాలన చేసిన రాజులు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఒడిశా, కర్ణాటక కొన్ని ప్రాంతాలు ఓరుగల్లు రాజధానిగా పరిపాలన నిర్వహించారు. కాకతీయులు నిర్మించిన ప్రాచీన కట్టడాలు, దేవాలయాల నిర్మాణం 13వ శతాబ్దంలో నిర్మించిన కట్టడాలు ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఉన్నాయంటే వారి నిర్మాణం ఎంత అద్భుతమైనదో ఆనాటి కట్టడాలు చూస్తే అర్థమవుతుంది. వరంగల్ జిల్లా ములుగు పాలంపేటలో ఉన్న Ramappa దేవాలయం 13వ శతాబ్దంలో నిర్మాణం చేశారు. Ramappa ఆలయం 6 అడుగుల ఎత్తైన నక్షత్రాకార వేదికపై ఉంటుంది. గర్భగుడి ముందు ఉన్న హాలులో చెక్కిన స్తంభాలు కూడా ఉన్నాయి. ఇవి కాంతి మరియు స్థలాన్ని అద్భుతంగా మిళితం చేసే ప్రభావాన్ని సృష్టించడానికి ఉంచబడ్డాయి. ఈ ఆలయాన్ని నిర్మించిన శిల్పి Ramappa పేరు మీద ఈ ఆలయానికి Ramappa దేవాలయం అని పేరు పెట్టారు. ఇది భారతదేశంలోనే ఒక శిల్పకారుడు పేరుతో పెట్టబడిన ఏకైక ఆలయం. ప్రధాన నిర్మాణం ఎర్రటి ఇసుకరాయితో ఉంటుంది. కానీ వెలుపల భాగంలోని నిలువు వరుసలు ఇనుము, మెగ్నీషియం మరియు సిలికాన్తో కూడిన నల్ల బాసాల్ట్ యొక్క పెద్ద బ్రాకెట్లను కలిగి ఉంటాయి. కాకతీయ కళాఖండాలు ఇంద్రియాలకు సంబంధించి భంగిమలు, అలాగే పొడుగు చేసిన శరీరాలు, తలలకు ప్రసిద్ధి చెందాయి. Ramappa దేవాలయానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు చెంది ఉంది. భారతదేశంలో Ramappa గుడికి జూలై 25, 2021న యునెస్కో గుర్తింపు లభించింది. ఈ ఆలయం కాకతీయ రుద్రేశ్వర దేవాలయం. ఇది తెలంగాణ వారసత్వ ప్రదేశంగా యునెస్కో గుర్తించింది. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు దేవాలయం పైనుండి ఆలయంలో ఒక్కొక్క నీటి బొట్టు చుక్కలు చుక్కలుగా పడుతున్నాయి. ఈ విషయాన్ని అక్కడి ఉన్న స్థానికులు, ఆలయ సిబ్బంది అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ప్రపంచంలో ఒక గొప్ప కట్టడంగా యునెస్కో గుర్తింపు వచ్చింది. అలాంటి దేవాలయంను పట్టించుకోవడం లేదని వెంటనే మరమ్మతులు చేయాలని, కాకతీయులు నిర్మించిన పురాతన చరిత్ర కలిగిన ఆలయాలను కాపాడాలని వారు కోరుతున్నారు.
కాకతీయ కాలంలో నిర్మించినటువంటి Ramappa దేవాలయం 2021 జూలై 28 తారీఖున యునెస్కో గుర్తింపు పొందడం చాలా మన తెలంగాణ ప్రాంతానికి గర్వకారణం. అలాంటి యునెస్కో గుర్తింపు పొందినటువంటి Ramappa దేవాలయం ఇటీవల గత 3 రోజుల కంచి కురిసినటువంటి చిన్నపాటి వర్షాలకే ఆ యొక్క Ramappa దేవాలయం మొత్తము పగుళ్ళు పడి వర్షము పడడం అనేది చాలా విచారకరం. ఇలాంటి ఎందుకంటే పురావస్తు ఉన్నటువంటి వన్ని రామప్ప దేవాలయం, ప్రాచీనం పొందినటువంటి రామప్ప దేవాలయం, యునెస్కో గుర్తింపు పొందినటువంటి ఈ యొక్క దేవాలయము ఇలాంటి పరిస్థితులు ఉండడం చాలా బాధాకరం. ఇలాంటి దేవాలయాలు అలా అవుతుంటాయి. మరి మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి అదేవిధంగా ఇతరటువంటి దేవాలయాలు ఏ విధంగా ఉంటాయో మనం ఈరోజు చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి దేవాదాయ శాఖ కానీ పురావస్తు శాఖ కానీ ఈ యొక్క గుర్తింపు పొందినటువంటి రామప్ప దేవాలయాన్ని పరిరక్షించడంతో పాటు మిగతా తెలంగాణ రాష్ట్ర ప్రాంత అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాలను కూడా పరిరక్షించాలని చెప్పని, చిన్నపాటి కొద్దిపాటి వర్షానికే ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టం. కాబట్టి రామప్ప దేవాలయాన్ని పరిరక్షించాలని చెప్పని ఈ యొక్క సందర్భంగా దేవాదాయ శాఖను, పురావస్తు శాఖ, అదేవిధంగా రామప్ప సంబంధించినటువంటి ఏవైతే కమిటీ ఉంటుందో ఆ కమిటీని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి దేవాలయం అది కాబట్టి దాన్ని పరిరక్షించాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
గత 4 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు రామప్ప ఆలయంలోని నీటి లీకేజీ ఏర్పడిందని వచ్చిన వార్తల్లో వాస్తవం లేదని, బయట వైపు నుండి నీరు కారుతూ పిల్లర్ల ద్వారా గుడి బయట భాగం నుంచి లోనికి చుక్కలు చుక్కలుగా వచ్చి పడుతోందని కేంద్ర పురావస్తు శాఖ డిఈ చంద్రకాంత్ స్పష్టం చేశారు. ములుగు జిల్లా వ్యాప్తంగా 4 రోజులుగా కురిసిన భారీ వర్షాలకు రామప్ప రామలింగేశ్వర ఆలయంలో లీకేజీ ఏర్పడి వర్షపు నీరు ఆలయంలోకి వస్తుందని, ఇలాంటి వార్తల నేపథ్యంలో రామప్ప ఆలయాన్ని కేంద్ర పురావస్తు శాఖ DE Chandrakant, AE Krishna Chaitanya, Kakatiya heritage trust సభ్యులు, INSTAC convener, retired NIT professor Pandurangarao, పురావస్తు శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
దాని యొక్క ప్రోగ్రెస్ మనము బ్యారేజ్ వేసుకుంటే బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్స్ జరుగుతున్నవి. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు అన్ని విధాలా తీసుకుంటున్నారు, స్టెప్స్ తీసుకుంటున్నారు. అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటవి, లైక్ లీకేజెస్. ఆ పైన లీకేజెస్ కోసం అని చెప్పి నేను వెళ్ళి మేము చూసాము. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా మేము వెళ్ళి చూసాము. గర్భగుడిలో ఎలాంటి లీకేజీ లేదు, అంతరాలయంలో కూడా ఎలాంటి లీకేజీ లేదు, ముఖమండపంలో కూడా ఎలాంటి లీకేజీ లేదు. ఎక్కడ మనకి north entrance, east entrance, south ఎంట్రన్స్లో చిన్న చిన్న లీకేజెస్ కనిపించినవి. వాటికి వెంటనే దానిని మనం రెక్టిఫై చేసి దాన్ని లీకేజెస్ కంట్రోల్ చేయాలని చెప్పి మనం ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఒప్పుకున్నారు. త్వరలో అది కూడా జరుగుతుంది. అదేవిధంగా వర్షం ఎక్కువగా వచ్చినప్పుడు ఇదేమో సింగిల్ ష్రైన్ మనకి. So north, south, east opening. ఇది వెస్ట్లో మన టెంపుల్ ఉంది, ఈస్ట్ ఫేసింగ్, నార్త్ సౌత్ మూడు వైపుల ఓపెనింగ్ అనమాట. ఒక్కొక్కసారి పెద్ద వర్షం వచ్చినప్పుడు జల్లు వస్తుంది మనకి విత్ విండ్స్. ఆ జల్లు వచ్చినప్పుడు లోపలికి వర్షం వస్తుంటుంది. అలా పైనుంచి వచ్చేటటువంటి చజ్జా నుంచి వచ్చేటటువంటి వర్షము ఒక లీకేజ్ ద్వారా ఒక కాలమ్స్ నుంచి, కొన్ని కాలమ్స్ నుంచి వస్తుంది చూసాం మేము. నార్త్ ఈస్ట్లో కొన్ని ఉన్నవి, అదేవిధంగా సౌత్ ఈస్ట్లో కొన్ని ఉన్నవి. ఈ చిన్న చిన్నవన్నీ కూడా మనం వెంటనే ప్లగ్ చేయాలని చెప్పేసి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వారు డిసైడ్ చేసుకున్నారు. త్వరలోనే ఇది అయిపోతుంది.
Ramappa ఆలయం శాండ్ బాక్స్ టెక్నాలజీతో నిర్మించారని, ఇంకా 1000 ఏళ్ల పాటు ఇది చెక్కు చెదరకుండా ఉంటుందని అన్నారు. గర్భగుడి, ప్రధాన గుడి భాగంలో ఎలాంటి నీటి లీకేజీ లేదని స్పష్టం చేశారు. నీరు పడుతున్న ప్రదేశాల్లో నీరు రాకుండా నివారించడానికి చేయాల్సిన పనులకు టెండర్లు సైతం పిలిచామని, త్వరలో పనులు పూర్తి చేసి నీటిని వచ్చే అవకాశం లేకుండా చేస్తామని తెలిపారు.